యూపీలోని అయోధ్యలో జనవరి 22న రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని తిరుపతి పెద్దకాపు వీధిలోని రామాలయ శుద్ధి కార్యక్రమాన్ని స్థానికులు, బీజేపీ నాయకులు చేపట్టారు. ఈ సందర్భంగా అయోధ్యలోని రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ విశిష్టతను వారు తెలియజేశారు.
భారతీయ జనతా పార్టీ ఈరోజు మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు యావత్ భారతదేశం అంతా కూడా ఈ నెల 14 నుంచి 22 వరకు కూడా టెంపుల్స్ క్లీనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు తిరుపతిలోని పెద్దకాపు వీధి శ్రీరాముని భజన మందిరంలో క్లీనింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా మోడీ వైపు చూస్తున్నారు. నిజంగా హిందువు అనేవారు ఎక్కడున్నా కూడా ఈరోజు గర్వంగా సంతోషంగా 22వ తారీఖు రాముల యొక్క ప్రాణ ప్రతిష్ఠ కోసం అందరూ కూడా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఈరోజు రామమయం అయిపోయిందని తెలియజేస్తున్నాము.
రేపు 22వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మనం దేవుడిని ప్రతిష్ఠించిన తర్వాత అందరూ కూడా అక్షంతలు చేర్చడం జరిగింది. అవన్నీ మనం ఆ తర్వాత ప్రతిష్ఠ తర్వాత వారు వారు స్వయంగా ప్రతి చేసుకొని అక్షంతతో చేసిన తర్వాత ఈవినింగ్ సాయంత్రం దీపాలు వెలిగించి దీపావళిలాగా ఈ పండగ జరుపుకొని, ఎందుకంటే మనందరం కూడా చాలా అదృష్టవంతులు. ఈ రాముల వారి ప్రతిష్ఠ జరుగుతున్న ఈ దశాబ్ద కాలంలో మనం ఉన్నామంటే అది ఎంతో మన పూర్వజన్మ సుకృతం అని చెప్పని సందర్భంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆ భావంతో ఉన్నారు. మనం చెప్పినా చెప్పకపోయినా ఈరోజు ప్రపంచం అంతా, దేశం అంతా, ఎందుకంటే ఆయన్ని ప్రపంచ హిందువులే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న హ్యూమనిజం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఈరోజు ఆరాధిస్తున్నారు.